Welcome to praja pilupu news. One zero zero నంబర్కి తప్పుడుకాల్స్ చేసిపోలీసులనుపక్కదారి పట్టిస్తున్నవ్యక్తినిఅరెస్ట్ చేసినసిర్గాపూర్ పోలీసులు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని సిర్గాపూర్ మండలం పెద్ద ముబారక్పూర్ గ్రామానికి చెందిన సురేష్ అనే యువకుడు గత ఆరు నెలలుగా మద్యం మత్తులో ఉండగానే పోలీసులను అశ్రద్ధగా వేధిస్తున్నాడు. రోజు ఒక్క ఊరు పేరు చెప్పుకుంటూ వన్ జీరో జీరో నంబర్కి కాల్ చేసి చనిపోతున్నా, అర్జెంట్ ఉంది, భార్య కనిపించడం లేదు, పెట్రోల్ పోసుకున్నా అంటూ తప్పుడు సమాచారం అందిస్తున్నాడు. ఈ విధంగా అతడు మొత్తం డెబ్బై ఏడు సార్లు డయల్ వన్ జీరో జీరో నంబర్కు కాల్ చేయడంతో పోలీసుల శాంతి భద్రతా విధులకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అత్యవసర సేవల కోసం ఉండాల్సిన డయల్ వన్ జీరో జీరో సదుపాయాన్ని అనవసరంగా వాడినందుకు పోలీసులు సురేష్ ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసినట్టు ఎస్ఐ వెంకట్రెడ్డి అన్నారు.
సిర్గాపూర్ మండల్ పెద్ద ముబారక్పూర్ గ్రామానికి చెందిన నాయకుని సురేష్, తండ్రి పేరు సాయిలు, ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటాడు. అతను గత సిక్స్ మంత్స్ నుంచి బాగా తాగి అడిక్ట్ అయ్యి రోజు సాయంత్రం తాగిన మైకంలో హండ్రెడ్ కాల్ చేసుకుంటూ, నేను ఒకసారి మందు తాగినా, నేను పెట్రోల్ పోసుకున్నా, డీజిల్ పోసుకున్నా అని చెప్పేసి రోజుకొక పేరు చెప్పుకుంటూ, రోజుకొక ఊరు పేరు చెప్పుకుంటూ అతను హండ్రెడ్ కాల్ చేసి మాకు విధులకు ఆటంకం కలిగిస్తున్నాడు. ప్రతిరోజు హండ్రెడ్ ఫో కంట్రోల్ ఫోన్ చేయడం, హండ్రెడ్ కాల్ చేయడం, మా విధులకు ఏమైనా అర్జెంట్ ఉంటే ఇతనికి అర్జెంట్ ఉన్నట్టుగా మాకు అటు పోయి చూసేసరికి అక్కడ తాగిన మైకంలో ఉండడం, ఇలా చేయడం వల్ల దాదాపు ఆరు నెలల నుంచి total seventy seven hundred call చేసింది ఇతను. హండ్రెడ్ కాల్ చేసి తాగిన మైకంలో చేయడం వల్ల మాకు విధులకు ఇబ్బంది కలిగిస్తున్నాడు. సో ఈ రోజు అతన్ని అదుపులో తీసుకొని కేసు నమోదు చేయడం జరిగింది.